హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాన్న, అమ్మ, చెల్లి ముగ్గురు రెడీ అయ్యి బాలసారి కార్యక్రమానికి వెళ్ళారు. మా మేనత్త వాళ్ళ కొడుకుకి కొడుకు పుట్టారనమాట. అంటే మా మా అత్తమ్మకి మనవడు పుట్టారు కాబట్టి బాలసారి కార్యక్రమం నిర్వహించారు. మీరు విన్నది కరెక్టే, బాలసారే, అది కరెక్ట్ పదం. ఇప్పుడు మనకి కాలానుగుణంగా వాడుకలో బారసాలగా మారిపోయింది అంతే. దీన్నే నామకరణం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఏం పేరు పెట్టారో మీరే వినండి.
Venkata Devi Mukund. Hanumala Shetty Dev Sai Venkata Devi Mukund.
అక్కడ ఏరోమార్క్ పెట్టాను కదా, తనే మా జ్యోతి వదిన. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తను నాకు ఫుల్ సపోర్ట్, వీడియోస్ చేయమనేసి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ function ద్వారా అందరూ కలిసి హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేశారు. చక్కగా మా సుజాత అత్తమ్మ, మామయ్య, మా జ్యోతి వదిన, నాగార్జున బావ అందరినీ ఇలా అమ్మ నాన్న కలుసుకోవడం హ్యాపీగా అనిపించింది. ఇంకా బియ్యంలో పేరు రాసాక ఉంగరంతో పాలు నోట్లో వేసిందమ్మ. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు పిల్లలకి పేరెంట్స్కి కలిపి. బాగుంది కదా.
Two, one, start. అయ్యో.
నెక్స్ట్ మా శ్రీను బాబాయ్ కూడా అలా ఉంగరంతో పాలు వేస్తున్నారు. మూడు సార్లు వేయాలి కదా. నెక్స్ట్ ఇక్కడ షష్టిపూర్తి కార్యక్రమం అయితే పెట్టుకున్నారు. సో మా విద్య అక్క వాళ్ళ పేరెంట్స్ అండ్ నాగార్జున బాబు వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కలిసి ఇలాగ కేక్ కటింగ్ అవన్నీ చేసుకున్నారు. దండలు మార్చుకోవడం అలాగా అన్నీ ఒకేసారి జరిగిపోయాయి, ఒకదాని తర్వాత ఒకటి.
ఎలా కట్ చేశారంటే ఈ చిలకొచ్చి గంట గంటకి వాయి చెప్తుంది కదా సౌండ్, ఒంటి గంట అయింది అలా అంత చిన్న మొక్క కట్ చేసి సాలార్జంగ్ మ్యూజియంలో చిలకలా కట్ చేశారు మా బాబు.
అండ్ ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అక్క తమ్ముళ్ళు కలిసి ఇలా టైం అయితే స్పెండ్ చేశారు. ఇదిగోండి బాబు, బుజ్జి బాబు. లాస్ట్లో ఇలాగా గ్రూప్ ఫొటోస్ అన్నీ తీసేసుకొని ఇంకా హ్యాపీ హ్యాపీగా ఇంకా భోజనం తినేసి ఇంకా ఇంటికి మళ్ళీ రిటర్న్ అయ్యారు. ఇదిగోండి ఇలా గేమ్స్ ఏవో కండక్ట్ చేస్తున్నారు పేరెంట్స్తో కలిసి. సో ఇదండి function తాలూకా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.